అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. బ్రేక్ఫాస్ట్ ఒక చాలా ఇంపార్టెంట్ మీల్ అండి. రోజు ఏదో ఒకటి కొత్తగా చేయాలని మనం అనుకుంటూ ఉంటాం కదా. సో ఈ రోజు నేను అలాంటి ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేయబోతున్నాను. ఇది masala egg bread toast. బ్రేక్ఫాస్ట్కి మటుకు కాకుండా ఈవినింగ్ స్నాక్ టైంలో కూడా ఇది చేసుకోవచ్చు. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీకి నేను పది కోడిగుడ్లు తీసుకున్నాను. వీటిని జాగ్రత్తగా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. కోడిగుడ్లు వేసుకున్న తర్వాత వీటిని లైట్గా బీట్ చేసుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగిన రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన నాలుగు పచ్చిమిరపకాయలు, అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు, రెండు టీ స్పూన్స్ చిల్లీ ఫ్లేక్స్. తర్వాత సన్నగా తరిగిన ఒక గుప్పెడు ఫ్రెష్ కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. మీరు తీసుకునే ఎగ్స్కి తగ్గట్టు మీరు స్పైసెస్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మన కోడిగుడ్లు మిశ్రమం రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీకి నేను బ్రౌన్ బ్రెడ్ తీసుకుంటున్నాను. మీరు మీకు అవైలబుల్గా ఉన్న బ్రెడ్ని తీసుకోవచ్చు. ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్డు మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుని బ్రెడ్ స్లైస్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఒక తవా కానీ పెనం కానీ తీసుకుని తవా వేడైన తర్వాత ఒక క్యూబ్ వెన్న తీసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా చేసి ఉంచుకున్న బ్రెడ్ స్లైస్ని నెమ్మదిగా తవా పైన వేసుకోవాలి. కోడిగుడ్డు మిశ్రమాన్ని ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. బ్రెడ్ స్లైస్ ఒక పక్క కుక్ అయిన తర్వాత దాన్ని తీసి ఇంకొక వెన్న క్యూబ్ వేసి బ్రెడ్ స్లైస్ని తిప్పుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. బ్రెడ్ రెండు పక్కల కుక్ అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే మన టోస్ట్ రెడీ అయిపోయిందని అర్థం. బ్రెడ్ స్లైస్ని తీసి వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. మిగతా బ్రెడ్ స్లైసెస్ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. వీటిని ఏమైనా కెచప్తో కానీ పుదీనా చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా అసలు ఎంత ఈజీగా మనం ఈ మసాలా ఎగ్ టోస్ట్ని చేసుకున్నామో. ఇది మీరు ఈవినింగ్ స్నాక్స్కి కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ పిల్లలకి ఇవ్వచ్చు. లంచ్ బాక్స్ కూడా చాలా సింపుల్గా క్విక్గా చేసుకోవచ్చు.
నేను ఇదివరకు చేసిన టోస్ట్ రెసిపీస్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. చూపించిన స్టెప్స్ అన్ని కరెక్ట్గా ఫాలో అవుతే మీకు ఈ బ్రెడ్ టోస్ట్ చాలా బ్రహ్మాండంగా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.